వందనాలండి. ఈరోజు March నాలుగు బోయజు గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. రూత్ రెండు ఒకటిలో నయోమి పెనిమిటికి బంధువుడొకడుండెను, అతడు చాలా ఆస్తిపరుడు. అతడు ఎలీమెలెకు వంశపు వాడై ఉండెను. అతని పేరు బోయజు. బోయజు ఎలీమెలెకు బంధువై ఉండి సమాజంలో గౌరవనీయమైన స్థానంలో ఉన్నాడు. అతని పేరుకు అర్థమేమంటే ఆయనలో శక్తి ఉంది. దేవుని నిత్య ప్రణాళిక ద్వారా రూతు పరిగె ఏరుకొనుటకై బోయజు పొలంలోకి వెళ్ళింది. రూతు బోయజును కలవడము అనుకోకుండా జరగలేదు. It was not an accident. ప్రభువే ఆమెను అడుగుల అడుగులను అటువైపు తిప్పాడు. తన మోయబ్ దేవుళ్ళను విడిచి విడిచిపెట్టి నిజ దేవుణ్ణి వెంట నడుచుటకే నిర్ణయించుకున్నందున దేవుడిచ్చిన బహుమానం. మన జీవితంలో దేవుని ప్రణాళిక ఏ విధంగా కార్యం చేస్తుందో గమనిస్తే సంతోషం వేస్తుంది, ఆశ్చర్యం కూడా కలుగుతుంది. దేవుడు నిరంతరం మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మన కొరకు పనిచేస్తూ ఆయన కృపగల ఉద్దేశాలను మన ద్వారా నెరవేరుస్తూ ఉంటాడు. ఈ విషయం అర్థమైనప్పుడు మన హృదయం ఆనందంతో ఉప్పొంగుతుంది. రూత్ పట్ల బోయజ్ నడుచుకున్న విధానంలో దేవుని కృప ఉంది అనడానికి చాలా రుజువులున్నాయి. బోయజ్ ఇతరులను చూసే విధానంలో కనికరం కనపడుతుంది. ఎదుటివారి అవసరాలను ఎల్లవేళలా చూస్తూ తన దగ్గర పనిచేసేవారిని, బంధువులను, ఇతరులందరినీ ప్రేమతో చూచేవాడు. ఎవరికైనా సాయం కావాల్సి వస్తే సంతోషంగా చేసేవాడు. మాట తప్పనివాడు, బాధ్యత గలవాడిగా, యథార్థవంతుడిగా ఉంటూ మంచి వ్యాపారవేత్తగా ఎదిగాడు. రూతును గురించి తెలుసుకున్న తర్వాత ఆమె సహాయార్థము చాలా చేశాడు. తన బంధువైన నయోమి కొరకై రూతు చేసిన త్యాగం గుర్తించాడు. అతని భద్రత కోరమని రూతుతో నయోమి చెప్పినప్పుడు రూతుకు సహాయపడడానికి సిద్ధంగా ఉన్నాడు. చట్ట ప్రకారం ఏ ఆటంకాలు రాకుంటే వివాహం చేసుకుంటానని చెప్పాడు. బోయజు సరైనది చేయడమే కాకుండా వెంటనే చేసే స్వభావం గలవాడు. రూతు విషయంలో తానే బాధ్యత తీసుకొని చొరవ చూసుకొని తీసుకొని తనకు కావాల్సిన భద్రత అవసరతలు అన్నీ ఇస్తానన్నాడు. నయోమి సంతోషంతో ఆమె కొన్ని సలహాలు ఇచ్చింది రూతుకు. రూతు సలహాతో బోయజు పాదాల దగ్గర చేరింది రూత్ నయోమి సలహాతో. అక్కడ ఆ పొలంలో బోయజు దగ్గర నుంచి కనికరం పొందాడు పొందింది. వివాహం చేసుకోమని చెప్పి సమీప బంధువు ధర్మాన్ని నిర్వర్తించమని రూత్ అడిగినప్పుడు వెంటనే ఒప్పుకున్నాడు. కానీ ఈ నిర్ణయంలో ముందుకు పోకముందు ఈ సంగతి తనకంటే దగ్గర బంధువు ఒకడున్నాడు, అతనికి చెప్పాలా అని చెప్పి చెప్పి అది నిర్ణయం చేస్తానని చెప్పాడు. మరుసటి రోజు బోయజు తను అనుకున్న పని మొదలుపెట్టాడు. పురద్వారం యొద్దకు పోయి కూర్చున్నప్పుడు ఆ బంధువుడు ఆ త్రోవను వెళ్ళడం చూశాడు. బోయజు అతన్ని పిలిచి సంగతి చెప్పాడు. అతను ముందు ఒప్పుకున్న రూతును కూడా వివాహం ఆడాలి అని అనుకున్న అని చెప్పినప్పుడు ఒప్పుకోలేదు.
అందుకని ఇంకా బోయజు పుర పెద్దలను పిలిచి వారి ఎదుట ఈ నిర్ణయం స్థిరపరిచాడు. బోయజు పనులను వాయిదా వేసే వ్యక్తి కాదు. నయోమి, రూతు తన నిర్ణయం కోసం భయంతో ఆతురతతో ఎదురు చూస్తున్న ఉంటారని తెలుసుకున్నందున అన్ని త్వర త్వరగా చేస్తాడు. మంచి మర్యాద గల వ్యక్తి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ స్తోత్రం ప్రభా, బోయజులాగా అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకుంటూ కనికరం కలిగి ఉండేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.